హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
హాయ్.
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel.
Palleturi jevitham333.
And గొంతు ఏం ఝాన్సీ అలా ఉంది అనుకుంటున్నారేమో, నాకు గొంతు కొంచెం బాగాలేదండి. ఈరోజు నేను పనికి కూడా వెళ్ళలేదన్నమాట. బాగా వేడి చేసి అంగిలంతా మంట అయితే వచ్చేసింది, అట్లా మింగలేకపోతున్నాను అనమాట. అందువల్ల ఈరోజు నేను పని కూడా మానేసాను. ఎప్పటి నుంచో చెబుదామని అనుకుంటున్నాను, కాకపోతే వెళ్ళేటప్పుడు చెబుదామని అని చెప్పాను, నేనైతే చెప్పలేదు. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. అమ్మ వాళ్ళ చేలో మినుము అయితే వచ్చిందనమాట. ఈసారి మనల్ని అయితే రమ్మని అమ్మ వాళ్ళు అయితే ఫోన్ చేశారు. ఎప్పుడు ఇక్కడ చేయడం కాదు కదా, మనల్ని రమ్మన్నప్పుడు ఎప్పుడు కూడా వెళ్ళట్లేదు, వెళ్ళొద్దామని చెప్పానని ఈసారి అయితే ఫిక్స్ అయిపోయాను. చక్కగా 4 రోజులు వెళ్ళొస్తే వాళ్ళకు కూడా కొంచెం తృప్తిగా ఉంటుంది, మన చేలోకి వెళ్ళి మనం కూడా పని చేసుకుని రావచ్చు అని చెప్పాను నేను. అదండి సంగతి. అందువల్ల అయితే ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇక కాయ అంతా అయిపోయిన దాకా అయితే మనం రావన్నమాట. కొన్ని రోజులు అక్కడైతే ఉంటామన్నమాట. వాళ్ళిద్దరూ అయితే రెడీ అవుతున్నారండి. సిరి అన్సికి రింగులు కొన్నాను కదా, అన్సి రింగులు ఉన్నాయి కానీ సిరి రింగులు అయితే లేవు.
నా అతికిచ్చే చెవులు ఉండాలి, అతికిచ్చే చెవులు ఉండాలి. లవ్వు బాగొట్టుకున్నా.
అవును, సిరి అయితే రింగులు దేవులాడుకుంటుంది. అంటే టైం వచ్చేసి 4:15 దాకా అయిందండి. అంటే మధ్యాహ్నం కాసేపు పడుకున్నాను, ఏం లేవలేదు. లేచేసరికి ఏమో టైం చాలా అయిపోయింది. ఇక మనం బయలుదేరిన ప్రయాణం అయితే ఆగకూడదని చెప్పాను నేనైతే. అంటే ఎండాకాలం లాగానే ఉంటుంది కదా, పొద్దుగూకిపోయినా సరే మా తమ్ముడు ఉన్నాడు కదా, నాగల్లంక దాకా వచ్చి అయితే తీసుకెళ్తాడు వాడు. అదండి సంగతి. అందువల్ల మేమైతే చలో గణపేశ్వరం అయితే వెళ్ళబోతున్నాం అన్నమాట. సరేనా మరి, రెడీనా?
రాడే
దిట్టంగా బ్యాగ్ నిండా అయితే నలుగురు కాదండి, బ్యాగ్ అయితే నిండిపోయింది. అది ఎంత లావున ఉందన్నమాట. దాన్ని మోసేసరికి ఇవాళ ఏ వారం అయితే తెలియదు అనమాట. రెడీనా? మంచిగా అయిందా? సరే, కిటికీలు అయినా వేసేయండి పని.
ఇడు వేసుకొస్తా.
మా
చెప్పులు వేసుకొస్తున్నా.
సిరి రింగులు దొరికినాయా?
దొరికి
ఇయ్యి.
ఇప్పుడే శుభ్రంగా కడుక్కొచ్చుకుంది.
సరే అమ్మా,
వైట్ చెప్పులు అయినాయి.
నా చెప్పులు నీకే తెలుసుగా.
మే నీ చెప్పులు బాత్రూమ్కి తలుపు కాడ ఉండవే.
చెప్పులు అంటే అక్కడ నేను తెచ్చుకోపో. కిటికీలు వేసాను అనేసి మొత్తం కిటికీలే.
మా లైట్ లేనా?
ఏ లైట్లే సినిమా, నువ్వు లైట్లే.
నేను కిటికీలు వేస్తా, ఒక లైట్ లేదు. ఈ పక్క ఎవరు వేస్తారు వచ్చి? ఈ పక్క కిటికీలు వేసేసారు.
తల్లి తలిపి తలిపే తలిపేసిరా తలిపేసిరా.
ఇవి చెప్పులు, ఇదిగో నీ చెప్పులు.
సరే, చెప్పులే చెప్పులే తలిపేసిరా. గెడేసే గెడేసావా?
లైట్ లేట్ పోయింది.
ఇక అవసరం లేదులే, అవన్నీ చాలులే. దాన్ని తాళం తీసారా? తాళం ఎక్కడ పెట్టారు?
రైట్ వేసారు.
సరే.
బాగుందిరా.
పాటల మీద ఉన్నావు సీతారా, ఆగమ్మా.
ఏసయ్యా నీవేనా బాగుందిరోయ్.
ఈ ఎండు రింగులండి పిల్లలకి వేడి చేయకుండా ఉండిద్దని తీసుకున్నాను. వీటితో పాటు మెడలోకి పిల్లలకి ఒక దండ, చేతికి ఒక ఉంగరం ఎండి ఉంటే బాగుండిద్ది అనుకున్నాను. ముందు ముందు రోజులైనా కొనాలి ఖచ్చితంగా. అయ్యి సీత నీ గాజులు అయ్యి, నాది ఒక గాజు పగిలిపోయిందమ్మా.
ఓన్లీ దాంట్లో గాజులు దాంట్లో
ఒక గాజు చూడండి, ఒక చేతికి ఒకటే ఉంది. గ్రీన్ కలర్ ఒక గాజు చూడు.
గ్రీన్ కలర్. అమ్మ దీంట్లో గాజులు ఉంది. మా నా గాజులు కూడా కావాలి.
సరే, నీ ఇందాక గాజులు ఉండాలి, ఎక్కడ ఏం చేసా? ఒక గాజు వేసిర్రు చాలు ఒకటే.
తీసేసా. గాజులు సేమ్.
మోతావు సిరి.
అబ్బా
అట్ట అట్ట మొయ్యరు, అట్ట కాదు, అట్ట అట్ట కాదు, బాగా వెడల్పు వచ్చేసింది బ్యాగ్.
అమ్మో అబ్బా చిటికల పని ఇది.
అబ్బో నడుము పోయిద్ది.
కానీ ఇది ఎలా?
అట కాదురా, నేను మామూలు పట్టుకుంటా. అదండి మా బ్యాగ్, లగేజీ బ్యాగ్. వెనక తిరిగి అనేసి అది అంత వెడల్పు వచ్చిందనమాట.
అమ్మో
ఇక రోడ్డు మీదకైతే వచ్చేసినట్టేనండి. ఇక ఆటో కోసం వెయిటింగ్ అనమాట. ఆటో రాగానే ఇక మనం అయితే బయలుదేరి అయితే వెళ్తాం అనమాట.
నేనేం అనుకుంది ఆటో వస్తుందా బాయ్? ఆటో వస్తుంది.
బాయ్ చెప్పు.
బాయ్. యాడికి వెళ్ళిపో, ఆటో ఎక్కి డబ్బులు అంటే వెళ్ళిపో. పరిగెత్తుతుంది పిల్ల.
మా ఏది
ఆటో వస్తుందండి. మన తాళం వేయలా. అయ్యయ్యా
ఏ తాళం వేసి నొక్కేసి లాకు.
అమ్మ ఇదే ల్యాబ్లో పోతున్నాను.
అది ఇప్పుడు నువ్వే మొయ్యాలి నీ నెత్తి మీద.
మా ఇంటి తాళం వేస్తున్నాను సింపుల్. ఇంటి తాళం వేస్తున్నాను.
సింపుల్.
పీకేటప్పుడు వచ్చారా? ఆటోలో ఎక్కడ అవుతుంది? అటు అనుకొని.
పక్కన పక్కన. సారీ అండి, నిన్న చెప్పడం అయితే మర్చిపోయాను. నిన్నైతే బయలుదేరాం కానీ పొద్దుగుపోయిందని చెప్పి నేనైతే ఆగిపోయాం, రాలేదనమాట. అందువల్ల ఈరోజు అయితే మళ్ళీ బయలుదేరాం అనమాట. నా గొంతు కూడా రావటం లేదు, బాగా వేడి చేసింది కదా. ఇదిగో మా జంగాలం అయితే మేమైతే వెళ్తున్నాము. సూర్యాన్సి, సితారా, మెర్సి చింత లేదు పండుగ కళ్ళు మూసుకుపోతున్నాయి అండి.
ఇంకో చింతలు
నిజంగా బాగా నిద్ర వచ్చేసింది. ఇంజక్షన్లు చేసుకుని బిళ్ళలు వేసుకునేసరికి. దారి తెలుసా మీకు? దారి
మీకే తెలుసుతారు అన్నీ తెలుసంట.
సితారా తెలుసా?
ఇదంతా చెబుతున్నా, ఇదంతా.
ఎటు? సరే పండి, మీరు దారి చూపిండి మాకు. అబ్బా అమ్మాయి చేయబట్టు, అమ్మాయి చేయబట్టు, పరిగెమాకండి మెర్సి. ఇటు మూసేశారండి పోయినసారి వచ్చినప్పుడు. ఆడి సైడ్ నుంచి అయితే వచ్చామన్నమాట. ట్రైన్ వచ్చింది. అరే మనం వచ్చి మా సితారా ట్రైన్ ఎక్కుతారా? రండి రండి, ఇటు రండి, నడవండి, ఇటు ముందు నడవండి. అక్కడ కాళ్ళు జాగ్రత్త దాటేటప్పుడు. మెర్చి నాకు సరిపోయిందండి. నాకేం మూట మా మెర్చి బ్యాగ్ కర్రలు సంచి చేసుకుని వచ్చేసాం. రైల్వే స్టేషన్ అయితే దాటి దరిగా అయితే వచ్చేసాం అనమాట. మనకు ఆటో అయితే ఖాళీగానే ఉందండి, దొరికింది. వీళ్ళు అక్కడికి అక్కడ నుంచి ఇక్కడికి నడిచి వచ్చేసరికి ఐస్ క్రీమ్ తెమ్మంటున్నారు. మనకి నాకు వెళ్ళేటప్పుడు చిల్లరగాడు ఇచ్చాడు. అనిల్ చెప్పలేదు కదా, అనిల్ పనికి వెళ్ళడం వల్ల అయితే అనిల్ అయితే రావట్లేదండి. లోన్ కట్టిన తర్వాత అయితే వస్తానన్నాడు అనిల్, ఈఎంఐ కట్టాలి. అనుకోకుండా మెర్సీ ఇరా మెర్సీ, అనుకోకుండా మెర్సీ వచ్చిందనమాట. అమ్మ వాళ్ళతో కాయలు ఆగటానికి వెళ్తున్నాం అన్నాం కదా, మెర్సీని అయితే పట్టుకెళ్తున్నాను. మెర్సీకి ఇంకో విశేషం ఉందిలేండి, తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడైతే ice cream, ice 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 cream మాట్లాడలా.
Ice ice cream కావాలి.
ice నీ కోన్ ఐసా?
నాకు కూడా.
నీ కూడా కోన్ ఐసా? అక్కడ ఉండవంట, అక్కడ ఓన్లీ కూల్ డ్రింక్సే ఉంటాయంట. అక్కడ సుగంధ మజ్జిగ పాలు ఎక్కడ లేవమ్మా.
ఐస్ క్రీమ్ షాప్ ఇక్కడ ఎక్కడ ఉంది?
చెరుకులు ఉన్నాయిగా, తింటారా?
ఇప్పుడు కండి తీసుకురా.
వీళ్ళు కోన్ ఐస్ క్రీమ్ పోయింది, ఇంకొచ్చి కంట్లు పోయినాయి, ఐస్ క్రీములు పోయినాయి కదండి. ఆకలి అవుతుందని చెప్పానని మెస్ అయితే ఇక్కడికి వెళ్ళి బిర్యానీ తెచ్చింది అనమాట, 2 ప్యాకెట్లు. ఈ లోపు ఆటో అయితే ఖాళీ లేదనమాట. ఇక లేట్ అయింది కదా ఇంటికి వెళ్ళేసరికి అని చెప్పానని తింటానన్నారు. సరే అట్ట పట్టుకుని అయితే తినమన్నాను. 100 రూపాయలు బిర్యానీ ఉంటే ఇక్కడ 2 పొట్లాలు అయితే తీసుకొచ్చింది అనమాట.
అబ్బా ఏమైంది?
ఏ కొద్దిగా ఇంకా రాబట్టగా.
పోసాయి. సితారా పొడి సితారా ఫస్ట్.
సరే మనుషులు వస్తారు కానీ అది వీలు కాదు. ఎక్కడ ఇసురుతున్నా గుడ్లు పూసుకోకూడదు.
టైం
వచ్చేసి 3:10 అయిందండి. నాగాలంక అయితే వచ్చాము. మనం ఆటోలోనే కూర్చున్నాం అనమాట. ఎవరూ రాలేదు. ఈ ఆటో ఎప్పుడు నిండితే తెలియదు. ఈ లోపు అక్కడ కుల్ఫీ బండి ఉంటే వీళ్ళు నలుగురు అయితే వెళ్ళారు అనమాట, కుల్ఫీ తెచ్చుకుంటామని చెప్పానని.
బస్సు వెళ్ళిపోయిందంటావా?
ఏందో ఒక ఆమె తీసుకుంది, వీళ్ళు ఎవరు తీసుకోలేదు. వాళ్ళకి కావాల్సింది ఎక్కడ కూడా దొరకలేదు అనుకుంటా. అయ్యో అబ్బా పరిగే మాకట్ట. ఏందమ్మా తిరిగి వచ్చారు మీరు, కొనుక్కోలేదు?
మేము వేరే షాప్ లేవు, వేరే షాప్ లోకి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాం.
కుల్ఫీ 30.
అక్కడ అసలు ఏం బాగా కుల్ఫీ 30 రూపీస్ అంట.
ఆ షాప్లో లేవా? ఆ షాప్లో లేవా అక్కడ? అబ్బా వెళ్ళరండి.
ఎందుకు అందుకని వేరే షాప్కి తీసుకెళ్దాం పిల్లల్ని.
నువ్వు తిన్నానా? నీదెంత? నీది సరే
20. నాకు ఇష్టం ఉంటాయి నీకు మరి.
సరే, గబగబ తిని కరిగిపోయింది. ఇంటికి అయితే వచ్చామండి. మాకు మా అమ్మ అయితే అరిటాకులో భోజనం పెడుతుంది అనమాట ఇవాళ. ఫ్యాన్ కట్టామా? ఫ్యాన్ తెచ్చి కట్టు.
అమ్మమ్మ బట్టలేమా?
అన్నం తిన్న తర్వాత బట్టలు లేకపోతే పని. పాప నిస్తరాకులు కాడ కొనుక్కొచ్చిందండి. ఆటోలో ఎవరు లేరు, గబగబ తినొచ్చులని. దరిద్రం అంటే మాది, అసలు తెచ్చిందో లేదు అప్పుడు వచ్చారు జనం అయితే. 4 ఇస్తరాకులు ఒక ఇస్తరాకులో కలిపింది.
అలిసి అయ్యి
అన్నం తెచ్చుకు తిన్నారా?
తినలేదమ్మా, అదిగో కలిపింది అట్టాగే ఉంది చూడమ్మా.
ఇగో
నాకు
అది కింద పడుతున్నా.
ఆకలి వేస్తుంది.
నాకు ఒక ఇస్తాను.
అరిటాకులో తిన్నామ్మా.
ఆ కలిపి నేను తింటా.
మా నేనే స్టాక్లో ఉందంట.
రా.
నేనే స్టాక్లో ఉంది. నాకు ఇస్త్రాకు, నాకు ఇస్త్రాకు.
కూర్చోండి కూర్చోండి.
ఇది అరిటాకు.
అన్నం పోయింది. సిరి నీకు పీతల కూర ఉందంట తెచ్చుకో, దాంట్లో ఉంది. ఇదిగోండి మాకైతే మా అమ్మోళ్ళు అలా చేపల కూర అయితే వండారు.
ఇదిగో
మిగతా అవన్నీ తిన్నాక మాట్లాడుకుందాం, ముందు అయితే ఆకలి అవుతుంది.
ఇదిగో చిరక్క.
రండి అమ్మ రండి.
పిల్లలు అయితే బొమ్మలు చూస్తున్నారండి. మా నాన్న అటుకులు పట్టించాడు, ఒడ్డు పంపించారు, కానీ మేము అసలు పట్టించుకోలేకపోయాం. ఇంట్లో అట్టాగే ఉండి ఇందాక గుర్తు వచ్చినాయి.
ఇదిగోండి అటుకులు.
హాయ్ చెప్పు డాడీ.
హాయ్. అది ఎప్పుడు వచ్చినా మా దగ్గర ఎత్తుకెళ్తారమ్మా.
అబ్బా మరి ఎక్కడ ఎత్తుకెళ్ళమంటాయి అసలు? చూడండి ఏమంటున్నాడు. ఇగో అటుకులు ఫస్ట్ పలారం అన్నమాట నిజంగా. చింతలు అటుకులు తిందరు లేకండి.
మీకే దాచి పెడుతున్నానమ్మా.
పాలు ఉంటాయా?
మా పాలు రేపు పోసుకుందాం.
పాలు.
పాలు
పాలు రేపు, ఇవాళ రేపు, రేపు నుంచి తేవచ్చు.
రేపు మా అమ్మ కదా
రేపు తాత సైకిల్ మీద వస్తాడా?
తెస్తాడు.
నిన్ను ఎక్కికెళ్ళి
అట్లాగే మనకి ఈ రేత్రి నైట్కి వచ్చేసరికి వంకాయ ఎండు చేప పులుసు అండి. కూర వచ్చేసి
అది కరెంట్ అది దానికి అటుకులు చక్కగా చిన్న
ఇచ్చిలిపోయిన చేప. ఇంకపోతే మన మెర్సీ వచ్చేసేసి దొండకాయలు. మెర్సీ వచ్చి నాన్న
ఏ పెట్టాము పిల్లలకి అందరికా పెట్టు మరి తల గురించి తీసేగా.
వాళ్ళు వత్తి వద్దా అంటున్నారు. మెర్సీ నేను తింటమే. ఏ మెర్సీ మన తిందాం అటుకులు.
మన ఇద్దరం తింటాం వస్తుంది.
అదండి సంగతి. ఈరోజు మా ప్రయాణం అయితే అలా గడిచిపోయింది. పొద్దున మీద ఇప్పటికి కొంచెం పర్లేదు, కాకపోతే ప్రయాణం చేసి అలసిపోయాను కదా, బాగా వేడి బయటే చేసింది అనమాట. బాగా బారకంగా ఉంది. ఏది ఏమన్నా సరే రేపటి నుంచి మనం మన చేలోకి వెళ్ళి చక్కగా మినపకాయ అయితే లాగాలి. ఇంకా నేను చెప్పడం మర్చిపోయాను మా శాలిని సంగతి. అందరిని చూపించేవు రాగానే మా శాలిని చూపించాలి, అసలు నేను మర్చిపోయాను నిజంగా. మా శాలిని అయితే లేదండి, వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. తను వచ్చిద్ది 2 రోజుల్లో వస్తాను వదిన అని చెప్పాను అన్నది. అందువల్ల నిజంగా చాలా మిస్ అవుతున్నాను, మిస్ శాలిని నిజంగా. ఎంతమంది ఉన్నా సరే నువ్వు లేని లోటు నాకు మాత్రం ఎవరో తీరవలేకపోతున్నారు. ఎప్పుడు వస్తావని చెప్పానని మీ సిరి గారు, మీ పార్ట్నర్, మీ కోడలు గారు నేను ఎదురు చూస్తున్నాం అనమాట నీకోసం. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయటం మాత్రం.
మళ్ళీ
బాయ్
బాయ్
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం
<laughs> బాయ్ చెప్పు సిరి.
బాయ్ చెప్పు నువ్వు అటు.
బాయ్.
బాయ్ బాయ్ అండి.
బాయ్.